Hi viewers, welcome to our channel Renu's world. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు కంటెంట్ ఏంటంటే, మీలో ఎంతమంది ఎక్కువ ట్రావెలింగ్ చేస్తారండి? మనకి ట్రావెలింగ్లో ఎక్కువ చపాతీలు పట్టుకెళ్తాం కదా, చపాతీతో పాటు మస్ట్ అండ్ షుడ్గా కూర కూడా ఉండాలి. కర్రీ లేకపోతే చపాతీలు అస్సలు తినలేం కదా. ఒకసారి ఇలా ట్రై చేయండి masala puri. వీటికైతే మనం టీతో పాటు ఈజీగా తినేవచ్చు. మనకి breakfast తిన్న ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది, మనకి కడుపు కూడా నిండుతుంది అనమాట. సో traveling లో అయితే ఇది the best breakfast అని చెప్పొచ్చు. దీనికోసం నేనైతే ఓన్లీ గోధుమ పిండి తీసుకున్నానండి. ఎవరికైనా కావాలంటే హాఫ్ మైదా కూడా యూస్ చేయొచ్చు. ఇప్పుడు నేనైతే అందులో హాఫ్ టీ స్పూన్ కారం వేసాను, హాఫ్ టీ స్పూన్ వచ్చి పసుపు వేసుకున్నానండి. ఇందులో కొంచెం గరం మసాలా వేసుకున్నాను. తర్వాత దానికి టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకొని ఇప్పుడు అందులో కొంచెం చిన్నగా చాప్ చేసుకొని కొత్తిమీర, పుదీనా వేసేసుకొని, ఎవరి దగ్గర కస్తూరి మేతి ఉంటే అది కూడా వేసుకోండి. పుదీనా బదులు బాగుంటుంది టేస్ట్ అయితే. వామ్ అయితే కొంచెం నలిపి వేసుకోండి. నేను 1 టీ స్పూను వాము నలిపి వేసుకున్నాను. ఇప్పుడు ఆ పిండి మొత్తాన్ని ఒకసారి బాగా కలిపేసుకోండి. చేత్తో బాగా కలుపుకుంటే ఇంకా బాగుంటుంది. నేను కొంచెం అలా కలిపాను కదా విస్కర్తో. ఇలా చేత్తో పిసికినట్టు, పిండి పిసికినట్టు కలిపితే కనుక ఇంకా టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. ఎందుకంటే మనం అవన్నీ వేసాం కదా, వాటి ఫ్లేవర్స్ అన్నీ పిండికి పడతాయి అన్నమాట. ఇప్పుడు అందులో కొంచెం కొంచెం వాటర్ పోసుకొని పిండిని అయితే పూరి పిండిలాగా గట్టిగానే కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోకూడదు. సాఫ్ట్గా కలుపుకుంటే ఆయిల్ ఎక్కువ పీల్చేస్తాయి. తర్వాత ఏంటంటే సాఫ్ట్గా కలుపుకుంటే మొత్తం ఆయిల్ తిన్నట్టే ఉంటుంది, పూరి తిన్నట్టు ఉండదు. సో గట్టిగా కలుపుకోండి, నూనె ఏమి లాగవు. పూరి తిన్నా కానీ మనకి ఆయిల్ అంత ఎక్కువ అవ్వదనమాట. సో ఇలా గట్టిగా ఉండాలి పిండి అయితే. దీన్ని ఒక 20 మినిట్స్ 30 మినిట్స్ పక్కన పెట్టేసుకోండి. ఇది నానితే ఇంకా బాగా వస్తాయి అన్నమాట. సో ఇలా పక్కన పెట్టేసుకున్న తర్వాత ఒక 30 మినిట్స్ తర్వాత తీసుకొని ఇప్పుడు వాటిని మళ్ళీ బాగా మద్దన చేస్తూ పిండిని ఒక్కసారి బాగా కలిపేసుకోవాలండి. మనం పిండిని ఎంత గట్టిగా కలుపుతూ చేస్తామో మనకి పూరీలు అనేవి అంత సాఫ్ట్గా వస్తాయి. అంటే మెత్తగా తుంచడానికి బాగుంటాయి అన్నమాట. ఆయిల్ అయితే ఏం పీల్చవండి, బాగానే ఉంటాయి. ఇప్పుడు ఇలా మనం చిన్న చిన్న బాల్స్గా చేసేసుకొని పూరీ సైజులో వాటిని చేసేసుకోవడమేనండి. పూరీ సైజులో వాటిని ఆయిల్ మాత్రం చాలా వేడిగా ఉండాలి. మీడియం ఫ్లేమ్లో కాదు, హై ఫ్లేమ్లో పెట్టుకొని పూరీలు ఎప్పుడైనా వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకుంటే ఏంటంటే ఆయిల్ పీల్చేస్తాయి అన్నమాట. ఈ పూరీలనే కాదు, నార్మల్ పూరీలు చేసినప్పుడు కూడా ఆయిల్ అనేది బాగా హీట్గా ఉండాలి. హీట్ అయిందో లేదో చిన్న పిండి ముద్ద వేసి చెక్ తర్వాత మనం పూరీ వేసుకొని గరిటతో ఇలా కిందికి అనుస్తూ వాటి మీద నూనె వేస్తూ ఉంటేనే ఇలా పూరీలు అనేవి బాగా పొంగుతాయండి.
పూరీలు చేసుకోవడం అయితే అందరికీ తెలుసు కదా! ఈ చిన్న చిన్న టిప్స్ పాటించండి. పూరీలు కూడా తొందరగా హెల్దీ కూడా ఇవి. మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి. వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కూడా ఎలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పడం అయితే మర్చిపోకండి. మనకి traveling the best First అని ఎందుకు చెప్తున్నానంటే, మేము ఎక్కువ జర్నీ చేస్తాం కాబట్టి ఎక్కువ మ్యాక్సిమం ఇవి ప్రిఫర్ చేస్తానన్నమాట.
break.
ఇవంటే టీతో పాటు తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. మనకి ఎటువంటి చట్నీలు, కర్రీస్ ఏమీ అవసరం లేదు. వీడియో నచ్చితే లైక్ చేయడం అయితే అస్సలు మర్చిపోకండి. ఫస్ట్ అయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే అస్సలు మర్చిపోకండి. పక్కన గంట సింబల్ని అయితే ఆల్లో పెట్టుకోండి. Thank you so much అండి. సర్వే జన సుఖినో భవంతు.